లాస్ట్ సాటర్డే దాక్షి వాళ్ళ స్కూల్లో యాన్యువల్ డే సెలబ్రేషన్స్ అయితే అయినాయి. దానికి సంబంధించిన మినీ వ్లాగ్ అన్నమాట ఇది. ప్రోగ్రామ్ వచ్చేసి ఈవినింగ్ స్టార్ట్ అవుతుంది. బట్ వాళ్ళని లంచ్ తర్వాత డ్రాప్ చేయమన్నారు అన్నట్టు. ఇంకా మేకప్, డ్రెస్సింగ్ అదంతా ఉంటది కదా అని చెప్పి అట్లనే స్నాక్స్ అవి కూడా ప్యాక్ చేయమన్నారు. నేనైతే blueberries and dry fruits, dry nuts use చేసి థిక్ షేక్ లాగా చేసి ఇచ్చిన అన్నట్టు. లైట్ గా ఉంటది, ఎక్కువసేపు ఎనర్జీ ఉంటది అని చెప్పేసి బాక్స్ లో ప్యాక్ చేయంగా మిగిలిన థిక్ షేక్ ని దాక్షి లాగిచ్చేస్తున్నాడు అనమాట. ఇంకా వాళ్ళ ఫ్రెండ్స్ తో కలిపి వాడిని స్కూల్ దగ్గర అయితే డ్రాప్ చేయడానికి వెళ్ళినాము. వాళ్ళ బ్రాంచ్ లో అవ్వట్లేదు సెలబ్రేషన్స్, వేరే బ్రాంచ్ లో అవుతున్నాయి. అక్కడికైతే తీసుకెళ్లి ఇంకా వాళ్ళ టీచర్స్ కి అప్పచెప్పేసి మేము బ్యాక్ టు హోమ్ అయితే వచ్చేసినాము.
మళ్ళీ evening.
Six thirty seven ఓ clock కి మేము అక్కడికి రీచ్ అయిపోయినాము. మేము వెళ్ళే లోపు దాక్షి టిప్ టాప్ గా రెడీ అయిపోయినాడు విత్ మేకప్ అనమాట, బొమ్మలాగా ఉండే. సో ఇంకా ఫుల్ ఎనర్జీ తోటి డాన్స్ పర్ఫార్మెన్స్ అయితే ఇచ్చేసినాడు. స్టేజ్ మీద నుంచి నన్ను చూసి ఇంకా ఫుల్ ఖుషి అయిపోయినాడు అనమాట. సో పిల్లలు ఇంతమంది ముంగట అస్సలు భయపడకుండా ఎంత బాగా పర్ఫామ్ చేసిర్రో. నిజంగా ఇలాంటి ప్రోగ్రామ్స్ వల్ల పిల్లలకి కొంచెం ఆ స్టేజ్ ఫియర్ ఇలాంటివి కూడా పోతాయేమో అని అనిపించింది. ఎవ్వరు కూడా ఎవరిని పట్టించుకోవట్లేదు, మంచిగా హ్యాపీగా డాన్స్ వేస్తా ఉన్నారు. ఇంకా డాన్స్ పర్ఫార్మెన్స్ అయిపోయిన తర్వాత వాళ్ళ నాన్న దాక్షికి ట్రీట్ ఇస్తా అని చెప్పేసి రెస్టారెంట్కి అయితే తీసుకెళ్ళినాడు. అప్పటికే డిన్నర్ టైం కూడా అయిపోయింది అన్నట్టు. అక్కడ కూడా డాన్స్ వేస్తానే ఉన్నాడు. ఎన్నిసార్లు అడిగిండో, అమ్మ నేను బాగా చేసిన డాన్స్ అని చెప్పేసి. ఇంకా అక్కడనే పక్కనే మా మరిది వాళ్ళు కూడా ఉంటారనమాట. వాళ్ళని కూడా డిన్నర్కి ఇన్వైట్ చేసేసినాము. హ్యాపీగా అందరం కలిసి డిన్నర్ అయితే చేసేసి మంచిగా స్వీట్ పాన్తోనైతే డేని ఎండ్ చేసేసినాం అన్నట్టు. ఇంతకీ దాక్షి డాన్స్ పర్ఫార్మెన్స్ ఎలా ఉందో కామెంట్స్లో చెప్పేయండి.